ఇప్పటి వరకు ఏ పిక్సెల్ ఫోన్ లో లేని ఫీచర్స్ ఈ చిన్నోడ్లో ఉన్నాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బడా బడా పిక్సెల్ ఫోన్స్ లో లేని 5100 mAh large battery మనోడ్లో ఉంది. ఒక రోజు బ్యాటరీ బ్యాకప్ ఈజీగా వచ్చేస్తుంది. QI certified wireless charging తో పాటు 23 watts fast charging support చేస్తుంది. With latest USB Type C 3.2. Content watching కోసం HDR support ఉన్న 6.3 inches full HD plus actual display ఉంది with 120 Hz smooth refresh rate, 2700 nits peak brightness alongside always on display. Security కోసం టైటన్ M2 co processor తో పాటు పర్ఫెక్ట్ పొజిషన్ లో అల్ట్రాసానిక్ ఫింగర్ ప్రింట్ స్కానర్ ఉంది. అలాగే గూగుల్ టెన్సార్ G4 processor తో మల్టీ టాస్కింగ్ ఫాస్ట్ అండ్ స్మూత్ అయిపోతుంది. ప్రపంచంలోనే ప్యూరెస్ట్ ఆండ్రాయిడ్ ఓఎస్ తో వస్తుంది. అంటే ఎలాంటి యాడ్స్, బ్లోట్వేర్, చెత్త ఏముండవు. With 7 years of OS and security updates. ఇంకా ఫేమస్ ఏఐ ఫీచర్స్ అయిన Circle to Search, Pixel Studio, Add Me, Best Take అని మరెన్నో ఫీచర్స్ ఉన్నాయి. అన్ని చెప్పుకుంటూ పోతే తెల్లారుద్ది. రియర్ సైడ్ లో 48 MP dual camera ఇచ్చారు. వాటి కెమెరా శాంపుల్స్ ఇలా ఉన్నాయి. అప్ టు 4K 60 FPS వరకు వీడియో రికార్డింగ్ చేసుకోవచ్చు with optical image stabilization. Selfies కోసం 13 మెగా పిక్సెల్ కెమెరా ఉంది with 96.1 degree wide field of view. Selfie photos చాలా బాగా వస్తున్నాయి. 4K 30 FPS వరకు సెల్ఫీ వీడియో తీసుకోవచ్చు. మ్యాట్ ఫినిష్ లో ప్రీమియం బిల్డ్ క్వాలిటీతో పాటు 8.9 mm thickness, 185.9 grams weight ఉంది. IP68 rating, WiFi 6E, Bluetooth 5.3, NFC, dual speakers వీటిని ఫ్లాగ్షిప్ కేటగిరీలోకి ఎంట్రీ ఇప్పిస్తాయి.
అట్లుంటది మనతో.
100% ప్లాస్టిక్ ఫ్రీ ప్యాకేజింగ్ తో బాక్స్ వస్తుంది. బాక్స్ లో user manual, data cable, SIM ejecting pin, ఇంకా ఫోన్ ఉంది. మరి ఏంటి ఆ ఫోన్ అంటే ఇదే Google Pixel 9a, 8 GB RAM and 256 GB storage variant 44,999 with bank offer Flipkart లో మీరు బై చేసుకోవచ్చు.
That's what I want.
నచ్చింది ఆ ఫోన్ అయితే లింక్ ఇన్ బయో, ఇప్పుడే బై చేసేయ్.
పద.